ఎలక్షన్స్ ముందు మాట్లాడిన ఈవెన్ మాధవ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా నిరంతరం వైసీపీని విమర్శిస్తూనే ఉన్నాడు కదా. శ్రీనివాసవరం విమర్శిస్తూనే ఉన్నాడు, సత్యకుమార్ యాదవ్ విమర్శిస్తూనే ఉన్నాడు.
అవును. అంటే వైసీపీ ఆ స్థాయిలో బీజేపీని విమర్శించట్లేదు కదా.
ఏం అవసరం వాళ్ళకి? వాళ్ళు ఫ్రమ్ the beginning ఇదివరకు కూడా చూస్తే బీజేపీని అనేవాళ్ళు కదా, కాంగ్రెస్ను కూడా అనరాళ్ళు చూడు మీరు.
అవును. అవును.
ఎప్పుడైనా jagan కాంగ్రెస్ని ఏమన్నా అన్నాడా? అట్లాని కాంగ్రెస్ మనిషి అవుతాడా? బీ jagan కాన్సెప్ట్ ఏంటంటే జాతీయ రాజకీయాల్లో మనం ఎక్కువ గెలకద్దు, వాళ్ళు ఏదైనా మాట్లాడినా వదిలేసేయండి, రాష్ట్ర నాయకులే కదా మాట్లాడేది, అక్కడేం జాతీయ స్థాయిలో మనకేం సంబంధం లేదు, వాళ్ళు ఎవరు వచ్చినా సరే జాతీయ స్థాయిలో మనకి గొడవ వద్దు, వాళ్ళతో శత్రుత్వం వద్దు.
అవును.
మీరు చూస్తే కాంగ్రెస్ తరపున ప్రణబ్ ముఖర్జీ పోటీ చేసినప్పుడు కూడా మద్దతు ఇచ్చారు వాళ్ళు. అప్పుడు jagan జైల్లో ఉన్నాడు, జైల్లో ఉన్న ప్రణబ్ జైల్లో ఉన్నప్పుడు కూడా ప్రణబ్ ముఖర్జీకి మద్దతు ఇచ్చాడు కదా అప్పుడు.
అవును, అప్పుడు ఇచ్చారు.
వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్కి ఇచ్చారు, బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు బీజేపీకి ఇస్తున్నారు,
అదే అంటే అది అది విధానం విధాన నిర్ణయం వాళ్ళది వైసీపీ.
అంతే.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి మద్దతు ఇవ్వడం.
ఇక అంటే అంతే తప్పించి వాళ్ళు ఇంకా దాంట్లో వాళ్ళిద్దరు జోలికి పోరు, వాళ్ళు ఏమనరు. వాళ్ళ రాష్ట్ర నాయకులు ఎవరిని విమర్శిస్తే వీళ్ళు పెద్దగా సీరియస్గా కూడా స్పందించరు. అయితే గీతే ఈ మాజీ మంత్రులతో వీళ్ళతో మాట్లాడిస్తారు, అప్పట్లో మంత్రులతోనూ ఇట్లా మాట్లాడేది, అప్పట్లో పేరు నాని ఇట్లాంటి వాళ్ళు విమర్శించేవాళ్ళు అంతవరకు.
అవును.
మెయిన్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే మనం డైవర్ట్ అవ్వద్దు, వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి మన టార్గెట్ తెలుగుదేశం అంతే, మన ప్రధాన శత్రువు తెలుగుదేశం.
అంతే.